గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురవే సర్వలోకానాం
విషయే భవరోగిణాం హృదయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. తచ్చయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః. విశ్వగ్రామత్ మాపరారసనే హరి తస్మాత్ విరాజాయత విరాజో అధిపురుషః ప్రజాతో అత్యరిచ్యత
యత్పురుషేణ మహిషా దేవా
వసంతో అస్యాసీదాస్యో గ్రీష్మ
స్వామి స్వామి స్వామి
తం యజ్ఞం మరసిః తేన దేవా అయజంత సాధ్యార్హయస్సయే తస్మాత్ యజ్ఞాత్ సర్వహుతః సంవృతం వృషదాధ్యం పశోగుస్తాగుస్యగ్రే వాయువ్యాన్ ఆరణ్యాన్ గ్రామ్యాశ్రయే తస్మాత్ యజ్ఞాత్ సర్వహుతః
రుజస్సామాని జగ్నిరే
ఛందాగుంసి తస్మాత్ యతస్తస్మాత్ వాసాయ మంగళము.
శ్రీనివాస మంగళము మంగళో కోసలేంద్రాయ మహనీయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సార్వభౌమాయ మంగళం.
లక్ష్మీ వెంకటేశ్వర స్వామినే నమః. సర్వే దేవీ దేవతాభ్యో నమః. దివ్యమంగళ నీరాజనం దర్శయామి.
దర్శయామి.
పరాం శ్రేయసే భవతి శతాయు పురుషస్య జయేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతి.
పరాం ప్రేయసే భవతి శతాయు పురుషస్య జయేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సార్ సార్ ఒక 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 ఫోటో ఒక ఫోటో ఒక ఫోటో.
ఒక రుచికరమైనటువంటి ఒక టిఫిన్ సాయి ప్రియ హోటల్ అధినేత వెంకటేశ్వర గారు పెట్టడం, దీనికి ముఖ్య అతిథిగా అమరావతి కృష్ణారెడ్డి గారు, బాలానగర్లో ఒక మంచి సీఏగా గుర్తింపు పొందినటువంటి సాంబశివరావు గారు, ఇతర మాజీ కార్పొరేటర్ మంత్రి శ్రీనివాస నాయుడు గారు రావటం ఒక మంచి పరిణామం. ఈ హోటల్ మంచి పేరు తెచ్చుకోవాలని, ఎక్కడైనా టిఫిన్ టౌన్లో ఎక్కడ బాగుంటుందంటే బాలాజీ నగర్ సాయిప్రియ హోటల్లో బాగుంటుందనే పేరు రావాలి. ఆ భగవంతుడు మిమ్మల్ని ఆశీర్వదించాలి. ఇటువంటి హోటల్ టౌన్లో బ్రాంచ్లు మరిన్ని పది పెట్టాలని నేను నమ్మిన ఆ సాయినాథుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.